ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్నాక ద్రాక్షారామం నుండి రాజమండ్రి బస్ జర్నీ చేశానండి. ఇది దేవాలయం దగ్గరలో ఉన్న మూడు రోడ్ల సెంటర్ అండి. ఇక్కడ నుండి బస్ స్టాండ్ రెండు వందల యాభై మీటర్లు ఉంటుందండి. నేను బస్ స్టాండ్ వరకు వెళ్ళాను. ఆ సెంటర్లో ఉంటే, దేవాలయం దగ్గర సెంటర్లో ఉంటే బస్సులు ఆగుతాయండి. ప్రతి బస్సు వస్తుంది. నేను ద్రాక్షారామం బస్ స్టాండ్ చూపించడానికి వచ్చానండి. ఇదేనండి ద్రాక్షారామంలో ఉన్న బస్ స్టాండ్. ఇవి ఇక్కడ రాజమండ్రి వెళ్ళడానికి, రావులపాలెం వెళ్ళడానికి, కాకినాడ వెళ్ళడానికి ఈ బస్ స్టాండ్కి వస్తాయండి. నేను డైరెక్ట్ రాజమండ్రి ఎక్కకుండా, రాజమండ్రి బస్సు ఎక్కకుండా రామచంద్రపురం బస్సు ఎక్కి రామచంద్రపురం నుండి రాజమండ్రి వెళ్ళానండి. ఇదేనండి ద్రాక్షారామంలో ఉన్న బస్ స్టాండ్. బస్సు వచ్చిందండి. నేను ద్రాక్షారామం నుండి రామచంద్రపురం వెళ్ళాను ముందు. రెండు రెండు నిమిషాలు అయిందండి మధ్యాహ్నం. ఈ ద్రాక్షారామము ద్రాక్షారామం రామచంద్రపురం మండలం, కోనసీమ జిల్లాలో ఉంటుందండి. భీమేశ్వర స్వామి ఆలయము, ద్రాక్షారామంలో ఉన్న భీమేశ్వర స్వామి ఆలయము ఇదేనండి. ఈ సెంటర్లో ప్రతి బస్సు ఆగుతుంది. దేవాలయం ఎదురుగా ఎదురు నుండే బస్సులు వెళ్తాయండి. ఎదురుగానే వెళ్తున్నాయి. దేవాలయం ఎదురుగా ఉన్న షాప్ షాప్స్ అండి ఇవి. ద్రాక్షారామం దేవ ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ఆలయం ఎదురుగా ఉన్న షాప్స్ అండి ఇవి. ద్రాక్షారామం నుండి రామచంద్రపురం ఒక ఆరు కిలోమీటర్లు ఉంటుందండి. చూడండి, ద్రాక్షారామం ఆర్చ్, దేవాలయం ఆర్చ్ అండి, ఎంట్రన్స్లో ఉంటుంది. ద్రాక్షారామం నుండి రామచంద్రపురం ఆరు కిలోమీటర్లు ఉంటుందండి. బస్సు టికెట్ వచ్చి ఒక ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ రైల్వే ట్రాక్ చూసారా? కాకినాడ నుండి కోట కోట కోటిపల్లి వెళ్ళే రైల్వే ట్రాక్ అండి. ఇది ఆగింది, ప్రజెంట్ వాడట్లేదు. అంతకుముందు ట్రైన్లు తిరిగాయంట. కోటిపల్లి రైల్వే ట్రాక్ పడి రైల్వే స్టేషన్ రన్నింగ్లోకి వస్తే మనం ద్రాక్షారామం రావడానికి చాలా ఈజీగా ఉంటుందండి. రామచంద్రపురం ఎంట్రన్స్లో ఉన్నామండి ఇప్పుడు. ఇదేనండి బస్ స్టాండ్లో లోపలికి వెళ్తున్నాం. రామచంద్రపురం బస్ స్టాండ్లోకి వెళ్తున్నాం లోపలికి. చూసారా, రెండు రెండు నిమిషాలకి ఎక్కాము. రెండు పద్దెనిమిది నిమిషాలకి మనం రామచంద్రపురం చేరుకున్నాము. రామచంద్రపురం వచ్చాక మరలా నేను రామచంద్రపురం నుండి రాజమండ్రి వెళ్ళే బస్సు, ఈ బస్సు ఎక్కానండి. రామచంద్రపురం నుండి రాజమండ్రి వెళ్ళే బస్సు ఎక్కాను. ఈ పది నిమిషాలు పట్టిందండి బస్సు మారడానికి.
రామచంద్రపురం నుండి రాజమండ్రి యాభై ఐదు యాభై ఐదు రూపాయలు పడిందండి. రామచంద్రపురం నుండి రాజమండ్రి నలభై కిలోమీటర్లు ఉంటుందండి. గం రెండు గంటల జర్నీ పడుతుంది. టైము జర్నీ వచ్చి రెండు గంటలు టైం పడుతుందండి. బస్సు ఛార్జెస్ వచ్చి యాభై ఐదు రూపాయలు ఛార్జ్ చేశారు. రామచంద్రపురం మున్సిపాలిటీ అండి ఇది. ఇంత ఏరియా మున్సిపాలిటీ ఏరియాలోకి వస్తుంది. ఇక్కడ రామచంద్రపురం ప్రభుత్వ డిగ్రీ కళాశాల అండి ఇది. మున్సిపల్ ఆఫీస్ ఉంటుంది. మున్సిపల్ ఆఫీస్ పక్కన ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉంటుందండి. ఇదే డిగ్రీ కళాశాల, గవర్నమెంట్ కాలేజీ. ఉండవల్లి సత్యనారాయణమూర్తి కళాశాల అండి ఇది, కాలేజీ ఇదేనండి. ఉండవల్లి సత్యనారాయణమూర్తి కళా కాలేజీ రామచంద్రపురం దగ్గర, రామచంద్రపురం అండి. చాలా పెద్ద కాలేజీ అనుకుంటా. చూడండి, బస్సు అసలు ఖాళీ ఉండదు. మీరు ఎక్కడికైనా జర్నీ చే బస్సులో జర్నీ చేయాలంటే బస్ స్టాండ్లోనే ఎక్కేస్తే మీకు సీట్ దొరుకుతుంది. మరి మరలా ఎక్కడన్నా ఆపి ఎక్కమంటే అసలు సీట్ దొరకదు, మొత్తం ఫుల్ అయిపోతుంది. ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఈ ఊరు ఎర్రమట్టిపురం, ఎర్రమట్టిపురం అంటండి ఈ ఊరి పేరు. కొత్తగా ఉంది కదా. ఒక్కసారి బస్సులో ఎలా ఉందో చూపిస్తాను చూడండి. అంటే బస్సు వీడియో తీయడానికి చాలామంది శ్రమపడుతున్నారు లోపల వీడియోస్ తీస్తుంటే అదే టైప్లో చూస్తున్నారు. అందుకని బస్సు బస్సులో వీడియో చూపించట్లేదు మీకు. చూడండి, బస్సులో చూడండి ఎంత రద్దీగా ఉంటుందో. అసలు బస్ స్టాండ్లోనే సీట్ దొరుకుతుంది, తర్వాత దొరకదు. అంత నించుని వెళ్ళవలసిందే. అంటే బస్సు ఫ్రీ, లేడీస్కి ఫ్రీ ఇచ్చారు కదా, అందుకని అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఏ బస్సు ఖాళీ ఉండదండి. ఇప్పుడు మండపేట దగ్గరలో ఉన్నామండి. ఇక్కడ నుండి మండపేట అండి. మండపేట కూడా మున్సిపల్ మున్సిపల్ కార్ప మున్సిపల్లోకి వస్తుంది, మున్సిపాలిటీలోకి వస్తుంది మండపేట.
ఇది Mahatma Gandhi municipal bus stand అండి. ఇది మండపేట మండపేటలో ఉన్న Mahatma Gandhi municipal bus stand అండి ఇది. చూడండి, బస్సుకు ఫుల్ అయినా ఎంతమంది ఎక్కేస్తున్నారు చూసారా. కండక్టర్ కూడా ఆపట్లేదండి. ఆపితే ఎక్కొద్దన్నా వాళ్ళు కండక్టర్ మీద స్థిరపడిపోతున్నారు. ఇంకా కండక్టర్ కూడా ఇంకా వదిలేసాడండి. ఇంకా ఎక్కువ వాళ్ళు ఎక్కుతున్నారు, ఉండేవాళ్ళు ఉంటారు అన్నట్టుగా అంత రద్దీ, చాలా రద్దీగా ఉంటుంది. బస్సు ప్రయాణం మాత్రం చాలా కష్టంగా ఉంటుందండి. బస్సు అంటే ఇది ఎక్స్ప్రెస్ వరకు ఫ్రీ ఇచ్చేసాడు కదా, చాలామంది ఇబ్బంది పడుతున్నారు లేడీస్కి ఫ్రీ ఇవ్వటంలోని, బాయ్స్ మగవాళ్ళు జర్నీ చేయడానికి. మండపేట అవుట్ సైడ్ అండి, అవుట్ సైడ్ బయటకు వచ్చేస్తాము. బయట బయటకు వచ్చాక మీకు రైట్ సైడ్లో అయితే ద్రాక్షారామం వెళ్ళిపోతామండి. ఇప్పుడు మనం రాజమండ్రి వెళ్తున్నాం కదా, లెఫ్ట్ సైడ్లోకి తిరగాలి. లెఫ్ట్ లెఫ్ట్ సైడ్లోని ద్వారపూడి మీదుగా కడియం మీదుగా రాజమండ్రి చేరుకుంటామండి. ఫ్రెండ్స్, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ముందు వీడియోలోని ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం ఆలయాన్ని కూడా వీడియో అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈ లింకు డిస్క్రిప్ డిస్క్రిప్షన్లో పెడ ఉంచుతాను, చూడండి. ఈ మధ్యదారిలోని ద్వారపూడి వస్తుందండి. ద్వారపూడి ఏంటంటే అయ్యప్ప స్వామి దేవాలయం అండి. మాల అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు, కొండకి వెళ్ళలేని వాళ్ళు ద్వారపూడి వచ్చి స్వామివారిని దర్శ అయ్యప్ప స్వామి వారిని దర్శనం చేసుకుంటారండి. ద్వారపూడిలోని చాలా పెద్ద గుడి అండి ద్వారపూడిలో. ద్వారపూడి తర్వాత కడియం కడియం వీడియో తీసానండి. కడియంలోని వీడియో తీసాను, చూపిస్తాను మీకు.
ద్రాక్షారామం నుండి రాజమండ్రి వరకు మొత్తం నలభై ఐదు కిలోమీటర్లు, ఇంచుమించు నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. రెండున్నర రెండున్నర గంటలు పడుతుంది జర్నీ. మనం కడియం వచ్చామండి. కడియం ఏంటంటే ఫ్లవర్స్కి, పూలకి ఫేమస్ అండి. చుట్టుపక్కల తోటలు, ఫ్లవర్స్ తోటలు ఎక్కువ ఉంటాయండి. అన్ని రకాల ఫ్లవర్స్ దొరుకుతాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మొక్కలు కూడా చాలా అన్ని రకాల మొక్కలు దొరుకుతాయండి కడియంలోని. కడియం చుట్టుపక్కల ఆ ఏరియాలోని ఏరియాలో పంటలు, పూలు పంటలు ఎక్కువ ఉంటాయండి, బాగుంటాయి. కడియం కడియం దాటాక ఇంకా మధ్యలో ఏం తీయలేదు, డైరెక్ట్గా రాజమండ్రి రాజమండ్రి తీసానండి. రాజమండ్రి ఇదంతా కడియమనండి. రాజమండ్రి రైల్వే స్టేషన్లోనే దిగిపోయానండి నేను. రైల్వే స్టేషన్ దగ్గరలో దిగాను. ఒకసారి బస్సులో నేను రాజమండ్రిలో నాలుగు ఇరవై నిమిషాలకి రాజమండ్రి చేరుకున్నానండి. ఇది రాజమండ్రి రైల్వే స్టేషన్ అండి. ఇది రాజమండ్రి రైల్వే స్టేషన్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.